ఈ రోజులో మంచిగుంటే ఎవరికి మంచిగా ఉంటే మనం నెగ్గలేము, మంచిగా బతికితే బతకలేము, మంచిగా ఉంటే అసలు జీవించలేము. ఎవరి మాటలు ఇవి? మన మాటలు. నేను మంచిగా పోయా, నాకు చెడు జరిగింది, మంచిగా ఉండకూడదు అని మాట్లాడతాం మనం. మంచిగా లేదనే కదా ప్రభు వచ్చింది, మంచిగా లేరనే కదా నిన్ను నన్ను హెచ్చరించింది, మంచిగా లేరనే కదా ఈ రోజు ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుతుంది. అమ్మోనీయులు సరిలేరు, అక్కడి నుంచి ఐగుప్తు నుంచి మీరు వస్తున్నారు, ఐగుప్తులో సరైనటువంటి జీవితాలు లేవు, ఆచారాలు సరిగా లేవు, ఆ విష ప్రభావం మీలో ఉంది. మీరు కనానికి వెళ్ళినా కూడా కనాను పరిస్థితి కూడా అట్లే ఉంది కాబట్టి అక్కడ కూడా మీరు ఎట్లా ఉంటారు? ఇదే ఫాలో అవుతారు.